ప్రేమ సందేశం కార్యక్రమం చూస్తున్న సోదరి సోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు మహిమ కలిగిన పేరు మీద శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క కృప యందు మీరందరూ క్షేమముగా ఉన్నారని నేను భావిస్తూ ఉన్నాను. మా వెబ్సైట్ దర్శించండి, www.drpaul.org. ఈ వెబ్సైట్లో నేను రాసేటటువంటి బైబిల్ కామెంటరీ మీరు ఎప్పటికప్పుడు చదవచ్చు. అదేవిధంగా మీ ప్రేయర్ రిక్వెస్ట్లు మాకు పంపిస్తూ ఉండవచ్చు. మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇంగ్లీష్ మెసేజెస్ ఒక ఛానల్ ఉంది, తెలుగు మెసేజెస్కి మరొక ఛానల్ ఉంది. ఈ యొక్క సందేశాలు మొత్తము మా యూట్యూబ్ ఛానల్లో పెడుతూ ఉన్నాము. కాబట్టి మా యూట్యూబ్ ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు కొత్త నిబంధన గ్రంథములో నుండి కొలస్సీలకు రాసిన పత్రికల ధ్యానించాలని నేను ఆశపడుతూ ఉన్నాను. బైబిల్లో ఉన్నటువంటి 66 పుస్తకాలను మనం ఒకదాని తర్వాత ఒకటి ధ్యానం చేస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు ధ్యానం చేసినటువంటి పుస్తకాలు, ఆ నోట్స్ మీకు కావాలంటే మా వెబ్సైట్కి వెళ్ళి బైబిల్ పుస్తకాల పరిచయం అనేటటువంటి పేజీ మీద క్లిక్ చేయండి. ఇప్పటి వరకు మనం ధ్యానం చేసినటువంటి ఈ యొక్క బైబిల్ పుస్తకాల మీద నోట్స్ను మీరు అక్కడ పొందవచ్చు. ఈరోజు కొలస్సీలకు రాసిన పత్రికలో నుండి కొన్ని సత్యాలు, కొన్ని పరిచయ వాక్యులు మనం చూద్దాం. మొదటి అధ్యాయంలో మీరు గమనిస్తే అపోస్తలుడైన పౌలు గారు ఏమని రాస్తూ ఉన్నాడంటే, 13వ వచనం నుండి మీరు చూడండి. ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులనుగా చేసెను. ఆ కుమారుని యందు మనకు విమోచనము అనగా పాప క్షమాపణ కలుగుచున్నది. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి యందున్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని, అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజించబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజించబడెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు.
ఈ మాటలు మీరు గమనిస్తే ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క గొప్పతనము మనకు అర్థమవుతూ ఉంది. ఆయన సమస్తమునకు ఆధారభూతుడైన దేవుడుగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. ఈ కొలస్సీలకు రాసిన పత్రిక యొక్క ప్రధాన అంశము అదే, the pre eminence of Christ. యేసు క్రీస్తు ప్రభువు యొక్క ప్రాముఖ్యత అది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ముందుగా మీరు గమనించండి, ఈ కొలస్సీలకు రాసిన పత్రిక కొలస్సై అనేటటువంటి పట్టణములో ఉన్న చిన్న సంఘమునకు అపోస్తలుడైన పౌలు గారు రాశాడు. ఈ కొలస్సై పట్టణము ప్రస్తుతము టర్కీ దేశములో అది ఉంది. ఎఫెసు పట్టణానికి 100 మైళ్ళ దూరములో ఈ యొక్క కొలస్సీ పట్టణము, అదేవిధముగా లవొదికయ పట్టణము, అదేవిధముగా హెరాపోలిస్. కొలస్సీ, లవొదికయ, హెరాపోలిస్ ఈ మూడు సంఘములు ఈ పత్రికలో ప్రస్తావించబడ్డాయి. ఈ మూడు సంఘాలు అవి ఒకే ప్రాంతములో ఈ టర్కీ దేశములో అవి ఉన్నాయి. అపోస్తలుడైన పౌలు గారు అక్కడకు వెళ్ళలేదు, కానీ ఆయన పరిచర్య యొక్క ఫలాలు అక్కడకు వెళ్ళినాయి. అపోస్తలుల కార్యములో గ్రంథములో మీరు చదివితే ఎక్కడ ఈ కొలస్సయుల సంఘములో అపోస్తలుడైన పౌలు గారు పరిచర్య చేసినట్లు మనకు కనిపించదు. అపోస్తల కార్యములో 19వ అధ్యాయంలో మీరు చూస్తే ఆయన ఎఫెసు అనేటటువంటి పట్టణములో 3 సంవత్సరములు ఉండి అక్కడ గొప్ప పరిచర్య చేశాడు. గొప్ప సువార్త ప్రకటించబడినప్పుడు ఎంతోమంది యేసుక్రీస్తు ప్రభువును తమ రక్షకుడిగా వారు స్వీకరించారు. ఏం జరిగిందంటే ఆ యొక్క గొప్ప సేవలో ఇద్దరు వ్యక్తులు యేసు ప్రభువు నమ్ముకున్నారు. ఒక ఆయన ఎపఫ్రా, ఇంకొక ఆయన ఫిలేమోను. ఈ ఇద్దరు ఏం చేశారంటే, మేము కూడా యేసుక్రీస్తు ప్రభు సువార్తను ప్రకటిస్తాము అని చెప్పేసి దగ్గరలో ఉన్నటువంటి లవొదికయ, హెరాపోలిస్, కొలస్సై పట్టణాల్లో వారు దేవుని యొక్క వాక్యము ప్రకటించి అనేక మందిని క్రైస్తవ విశ్వాసులుగా మార్చి ఆ యొక్క స్థానిక సంఘములను నిర్మించటం జరిగింది.
అక్కడ మనం తెలుసుకోవలసినటువంటి సత్యం ఏంటంటే, వారు అపోస్తలులు కాదు, సామాన్యమైనటువంటి వారే. అయితే వారు యేసుక్రీస్తు ప్రభు సువార్తను ప్రకటించాలి అన్నటువంటి ఆశతో వారు ఆ యొక్క గొప్ప సంఘములను నిర్మించడం జరిగింది. మనము ఒక సంఘము చేయాలంటే, మనము యేసుక్రీస్తు ప్రభు కొరకు పరిచర్య చేయాలంటే మనము అపోస్తలులమో, ప్రవక్తలమో, పాస్టర్లమో కావలసినటువంటి అవసరం లేదు. మనం ఏ స్థితిలో ఉన్నప్పటికీ యేసుక్రీస్తు ప్రభు యొక్క పరిచర్య చేయవచ్చు. మనకు పెద్ద పెద్ద ఆర్గనైజేషన్లు, పెద్ద పెద్ద బిల్డింగులు ఉండాలని లేదు. మనం ఉన్నటువంటి పరిస్థితుల్లోనే, మనం ఉన్నటువంటి ప్రాంతాల్లోనే యేసుక్రీస్తు ప్రభు సువార్తను ప్రకటించి అనేక మందిని ఆయన దగ్గరకు మనం నడిపించవచ్చు. ఆ గొప్ప సత్యమే ఎపఫ్రాలో మనకు కనిపిస్తూ ఉంది. ఎపఫ్రా గురించి 4వ అధ్యాయములో పౌలు గారే మనకు చెబుతూ ఉన్నాడు. మీరు చూడండి, 12వ వచనము చూడండి, 4వ అధ్యాయం. మీలో ఒకడును క్రీస్తు యేసు దాసుడునైన ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు. మీరు సంపూర్ణులను ప్రతి విషయములో దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణాత్మ నిశ్చయత గలవారునై నిలకడగా ఉండవలెనని ఇతడెల్లప్పుడూ మీ కొరకు తన ప్రార్థనలలో పోరాడుచున్నాడు. ఇతడు మీ కొరకును, లవొదికయ వారి కొరకును, హేరాపులి వారి కొరకును బహు ప్రయాసపడుచున్నాడని ఇతనిని గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాను. ఈ యొక్క ఎపఫ్రా ఒక సంఘములను స్థాపించేవాడు మాత్రమే కాదు, వారి కోసము ఎంతో ఆయన శ్రమిస్తూ ఉన్నాడు. వారి కోసము ఆయన ఎంతో ప్రార్థన చేస్తూ ఉన్నాడని పౌలు గారు ఇక్కడ సాక్ష్యమిస్తూ ఉన్నాడు. పౌలు గారు రోమా పట్టణములో ఒక చెరసాలలో ఉన్నాడు. ఆ చెరసాలలో ఉండే ఈ పత్రికను ఆయన రాశాడు. ఈ పత్రిక రాసేటప్పుడు ఎపఫ్రా ఏం చేశాడంటే, రోమ్ పట్టణం వెళ్ళి పౌలు గారికి సేవ చేశాడు. ఆయన ఖైదీ కాదు, ఆయన ఏ నేరం చేయలేదు. అయితే పౌలు గారు క్రీస్తు కోసం ఖైదీ అయ్యాడు. క్రీస్తు కోసము చెరసాలలో ఉన్నాడు. ఆయన శ్రమ పడుతూ ఉన్నాడు. నేను ఆయనను ఆదరించాలి అని ప్రేమించి వెళ్ళి ఆ చెరసాలలో ఉన్నటువంటి అపోస్తలుడైన పౌలు గారికి ఎపఫ్రా సేవ చేశాడు. అంత గొప్ప వ్యక్తి కట్టినటువంటి సంఘమే ఈ కొలస్సై సంఘం.
దీనిని రాసిన వాడు అపోస్తలుడైన పౌలు గారు. క్రీస్తు శకం 60-62 సంవత్సరముల మధ్యలో ఆయన రోమ్ పట్టణములో ఉండి ఈ యొక్క పత్రిక రాశాడు అని మనకు అర్థమవుతూ ఉంది. కొత్త నిబంధనలో 4 ప్రిజన్ ఎపిజిల్స్ ఉన్నాయి. అంటే ఏంటంటే పౌలు గారు చెరసాలలో ఉండి రాసినటువంటి పత్రికలు. ఈ ప్రిజన్ ఎపిజిల్స్ ఏమిటంటే ఎఫెసీ పత్రిక, ఫిలిప్పీలకు రాసిన పత్రిక, కొలస్సీలకు రాసిన పత్రిక, ఫిలేమోనుకు రాసిన పత్రిక. ఈ 4 పత్రికలలో పౌలు గారు యేసు క్రీస్తు ప్రభువు యొక్క గొప్పతనాన్ని మనకు వివరించాడు. ఎఫెసీ పత్రికలో మీరు చూడండి, యేసు క్రీస్తు ప్రభువు యొక్క సంఘము ఎంత గొప్పది, దానిని ఆయన ఎంత ఎక్కువగా ప్రేమించాడు అన్న విషయం ఆయన రాశాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మనం చూశాం కదా, అందులో యేసు క్రీస్తు ప్రభువును మనం ధ్యానిస్తే ఎంత గొప్ప ఆనందమో మనకు కలుగుతుంది అన్నటువంటి గొప్ప సత్యము రాశాడు. ఇక్కడ కొలస్సీలకు రాసిన పత్రికలో యేసు క్రీస్తు ప్రభువు యొక్క ప్రాముఖ్యత, his ప్రియమినెన్స్, ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, సమస్తమును సృష్టించిన దేవుడు, మన యొక్క విమోచనకు ఆధారభూతుడైనటువంటి వాడు, క్రైస్తవ సంగమనకు శిరస్సుగా ఉన్నటువంటి వాడు, అదే విధముగా మనందరి యొక్క రక్షణకు ఆయన ఆధారభూతుడు అన్నటువంటి సత్యము కూడా రాశాడు. ఎందుకు రాశాడు ఈ సత్యాలు? ఎందుకంటే కొలస్సీ అనేటువంటి సంఘములో అనేక రకాలైనటువంటి అబద్ధ బోధలు మొదలైనవి. ముఖ్యముగా 2 అబద్ధ బోధలు అక్కడ మొదలైనవి. ఒకటేమో జూయిష్ లీగలిజం, రెండోదేమో ఈస్టర్న్ మిస్టిసిజం. ఒకటేమో యూదుల యొక్క మతాచారాలు అందులోకి ప్రవేశించినాయి. మనము తిరిగి యూదుల వలె బలులు అర్పించాలి, యూదుల వలె సున్నతి చేయాలి, యూదుల వలె పండగలు చేయాలి, యూదుల వలె వస్త్రాలు వేసుకోవాలి. ఆ విధముగా జూయిష్ లీగలిజం, యూదుల యొక్క ఆచారాలు ఆ యొక్క సంఘములోకి వెళ్ళిపోయినాయి. ఇంకో వైపు నుండి ఈస్టర్న్ మిస్టిసిజం, అన్య జనుల యొక్క మతాలు అందులో ప్రవేశించినాయి. ఆ రెండు కలిసి నాస్టిసిజం అనేటటువంటి మరొక తప్పుడు బోధ ప్రవేశించింది. ఈ ప్రపంచంలో ఎందుకు ఇంత దుర్మార్గము ఉంది?
ఈ ప్రపంచములో ఎందుకు ఇన్ని బాధలు మనుషులకు కలుగుతూ ఉన్నాయి? ఈ నాస్టిక్స్ ఏమన్నారంటే, ఈ భౌతిక ప్రపంచము చెడ్డది, ఈ భౌతిక ప్రపంచము అందులో ఏ మాత్రము మంచి లేదు, ఈ భౌతిక ప్రపంచానికి దేవుడు ఎట్టి పరిస్థితుల్లో రాడు. యేసు క్రీస్తు ప్రభువు కూడా ఆయన ఒక ఆత్మలాగా కనిపించాడే కానీ శరీరమును ఆయన పొందలేదు అని వారు ఒక అబద్ధ బోధను సృష్టించారు. పౌలు గారు ఏమంటున్నాడంటే, ఆ మాటలు మీరు నమ్మవద్దు. యేసు క్రీస్తు ప్రభువు ఆయన శరీర రూపములో మన మధ్యలోకి వచ్చాడు. ఎందుకని ఈ సత్యము ముఖ్యమైంది? 8వ వచనంలో ఏమంటున్నాడంటే, ఆయనను అనుసరింపక మనుష్యుల పారంపర్యాచారమును అనగా ఈ లోక సంబంధమైన మూల పాఠములను అనుసరించి మోసకరమైన నిరర్ధక తత్వజ్ఞానము చేత మిమ్మను చెరపట్టుకొని పోవువాడెవడైనా ఉండునేమో అని జాగ్రత్తగా ఉండుడి. ఏలయనగా దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. మరియు ఆయన యందు మీరును సంపూర్ణులై ఉన్నారు. ఆయన సమస్త ప్రధానులకును అధికారులకును శిరస్సై ఉన్నాడు. ఆ గొప్ప సత్యమును మీరు ఒకసారి గమనించండి. పౌలు గారు ఏమంటా ఉన్నాడంటే, దేవుని యొక్క సర్వ పరిపూర్ణత శరీరమందు యేసు క్రీస్తు ప్రభువునందు నివసించింది. He is the perfect embodiment of divinity. ఆయన దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత. ఆయన సృష్టించబడిన వాడు కాదు. ఈ యొక్క విశ్వాసులు సాతానును చూసి, అదే విధముగా దేవదూతలను చూసి వారు బేంబేలెత్తిపోతూ ఉన్నారు. అయ్యో, సాతానుడు మమ్మలను నాశనం చేస్తాడేమో, మేము ఏ విధముగా జీవించాలి అని వారు ఎంతో భయపడుతూ ఉన్నారు. అయితే పౌలు గారు ఏమంటా ఉన్నాడంటే, మీరు భయపడవద్దు, ఎందుకంటే యేసు క్రీస్తు ప్రభువు ఎంతో శక్తి కలిగినటువంటి వాడు. మీరు నమ్మినటువంటి క్రైస్తవ సువార్త, మీ యొక్క విమోచన, ఈ యొక్క సృష్టి, మీరు వెళ్ళే సంఘము, ఇవన్నీ కూడా యేసు క్రీస్తు ప్రభు యొక్క శక్తి చేత అవి భద్రపరచబడ్డాయి. అందుకనే మీరు చూడండి, ఆ తర్వాత ఏమంటా ఉన్నాడంటే, దేవుడు రాత రూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మల్ని జీవింపచేసెను. యేసుక్రీస్తు ఇచ్చినటువంటి గొప్ప రక్షణ ఎలాంటిది? అది జంతువులను అర్పిస్తే వచ్చేది కాదు, అది నదులలో మునిగితే వచ్చేది కాదు, అది కొన్ని ఆచారాలు పాటిస్తే వచ్చేది కాదు, అవి మన యొక్క పాపములను తీసివేయలేవు. యేసుక్రీస్తు రక్తము చేత కడగబడితేనే మన పాపములు పోతాయి. మన పాపములను ఆయన సిలువకు మేకులతో కొట్టి తుడిచివేశాడు. మన మీద ఉన్నటువంటి ప్రతి పాపమును దేవుడు కడిగివేశాడు. అయితే ఏంటి? ఆ తర్వాత మీరు చూడండి, ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేసి సిలువ చేత జయోత్సాహముతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనపరిచారు. దేవుడు వారిని నిరాయుధులను చేశాడు. సాతానును నిరాయుధులుగా చేశాడు. సాతాను యొక్క దయ్యములను దేవుడు నిరాయుధులనుగా చేశాడు. ఇక విశ్వాసి మీద సాతానుడు ఎలాంటి దాడి చేయలేడు. అంత గొప్ప రక్షణ యేసుక్రీస్తు ప్రభువు వల్ల మనకు దొరికింది. సాతానును చూసి మీరు ఇక భయపడబాకండి అని పౌలు గారు చెప్తూ ఉన్నారు. అదేవిధంగా పాత నిబంధనలో ఉన్నటువంటి పండగలు, ఆచారాలు, పద్ధతులు, వస్త్రధారణ, వారు చేస్తున్నటువంటి జంతువుల బలులు మీకు అక్కర్లేదు. ఎందుకని 16వ వచనంలో ఏమని చెబుతూ ఉన్నాడంటే, కాబట్టి అన్నపానముల విషయములోనైనను పండుగ, అమావాస్య, విశ్రాంతి దినము అనువాటి విషయములో నైనను మీకు తీర్పు తీర్చనెవనికిని అవకాశమియకుడి. ఇవి రాబోవు వాటి ఛాయయే కాని నిజస్వరూపము క్రీస్తులో ఉన్నది. ఆ పండగలు, అమావాస్యలు, విశ్రాంతి దినము అవన్నీ మీరు ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకని? They are a shadow of things to come. అవి రాబో వాటి ఛాయ మాత్రమే. పస్కా బలి పశువును వారు వధించారు అంటే రాబోయేటటువంటి రక్షకుడు ఆయన యొక్క సిలువకు అది ఒక సూచనగా ఉంది, అది ఒక ముంగుర్తుగా ఉంది. ఈ రోజున పస్కా పండుగ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పస్కా గొర్రె పిల్ల ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఈ రోజున విశ్రాంతి దినం మనం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ విశ్రాంతి దినము ఎవరికి గుర్తుగా ఉంది? మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభువై ఉన్నాడు అని ఆయన చెప్పాడు. అదే విధముగా పాత నిబంధనలో ఉన్నటువంటి సున్నతి క్రైస్తవ విశ్వాసులు చేయాల్సిన అవసరము లేదు. ఎందుకంటే ఈ రోజున దేవుడు మనకు ఇచ్చేటటువంటి సున్నతి అది శరీర సంబంధమైనది కాదు, అది మన హృదయములకు దేవుడు ఇచ్చినటువంటి కొత్త జన్మ. ఆ తర్వాత మీరు 3వ అధ్యాయానికి వెళ్తే ఆయన ఏమంటా ఉన్నాడంటే, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. ఈ రోజున చాలామంది మనల్ని అడుగుతూ ఉంటారు. ఆంధ్రజ్యోతి పత్రికలో నేను చదువుతూ ఉన్నాను, క్రైస్తవులు ఎందుకు ఈ యొక్క ఆలయాలకు వెళ్ళరు, క్రైస్తవులు ఎందుకు ఇతర మతస్థుల పద్ధతులు అవలంబించరు అని ఆ పత్రికలో ఆ సంపాదకుడు అడుగుతూ ఉన్నాడు. ఆ యొక్క ప్రశ్నకు సమాధానము ఇక్కడ మనకు దొరుకుతూ ఉంది. ఏలయనగా దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. యేసు క్రీస్తు ప్రభు మన పాపముల నుండి మనలను రక్షించడానికి ఈ భూలోకమునకు వచ్చి మన పాపముల కొరకు తన రక్తమును శిలువ మీద చిందించి మరణించి ఆయన సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచి 40 రోజుల పాటు అనేక మందికి తనను తాను సజీవునిగా చూపించుకొని ఆయన పరలోకమునకు తిరిగి వెళ్ళాడు. పౌలు గారు ఏమంటా ఉన్నాడు? ఈ యొక్క యేసుక్రీస్తు ఈరోజు సమాధిలో లేడు, చరిత్ర పుటల్లో లేడు, పుస్తకాల్లో లేడు. ఆయన ఎక్కడ ఉన్నాడు? ఆయన పరలోకములో ఉన్నాడు. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడు.
క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున పరలోకములో కూర్చొని ఉన్నాడు. పరలోకములో దేవుని యొక్క మహిమలో ఉన్నటువంటి క్రీస్తును ఈ రోజున మనము చూస్తూ ఉండాలి. ఆ మహిమలో ఉన్నటువంటి క్రీస్తును చూసే మనము ఇతర మతస్థుల ఆలయాల్లోకి వెళ్ళలేము. ఇతర మతస్థుల యొక్క సాంప్రదాయాల్లో మనము పాలు పంచుకోలేము. వారి యొక్క ఆచారాల్లో మనము పాలు పంచుకోలేము. ఎందుకనంటే యేసు క్రీస్తు మాత్రమే మనలను రక్షించిన వాడు. ఆయన మాత్రమే మన ఆరాధనకు యోగ్యుడు. మన కంటి చూపు ఎప్పుడు ఆయన మీదే ఉంటుంది. అంతేకాని మనం ఎవరి మీద ద్వేషంతో కాదు, ఎవరి మీద అసూయతో కాదు, ఎవరి మీద కోపముతో కాదు. వారిని మనము ప్రేమిస్తూనే ఉన్నాం. వారి మీద ఎలాంటి ద్వేషము మనకు లేదు. మనము ఎందుకని కేవలము యేసు క్రీస్తు ప్రభును మాత్రమే పూజిస్తాము, ఆరాధిస్తాము అంటే దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. దేవుని యొక్క సర్వ పరిపూర్ణత యేసు క్రీస్తునందు మాత్రమే మానవ జాతికి లభించింది. దాన్ని ఒప్పుకొనని ఏ తత్వమైనప్పటికీ అది నిరర్థకమే అని పౌలు గారు అంటా ఉన్నాడు. మీరు చూడండి ఆ యొక్క మాట మరొకసారి. మోసకరమైన నిరర్థక తత్వజ్ఞానము చేత మీరు చెరగొట్టుబట్టి వెళ్ళిపోతారేమో, జాగ్రత్తగా ఉండండి అని చెప్తూ ఉన్నాడు. అది నిరర్థకమైనటువంటి తత్వశాస్త్రం. నాస్టిసిజం అంటే నేను జ్ఞాన సముపార్జన చేయాలి, క్రీస్తు నాకు అక్కరలేదు అనుకునేటటువంటి వారు. ఈ రోజున అలాంటి వారు చాలామంది ఉన్నారు. నాకు జ్ఞానము కావాలంటే దాన్ని నేనే సంపాదించుకుంటాను. దేవుడికి చెందినటువంటి జ్ఞానము సంపాదించాలంటే నేను నా యొక్క స్వంత ప్రయత్నాలతోనే వెళ్తాను. దేవుని యొక్క పరలోకానికి వెళ్ళాలంటే నేను స్వంతగానే ప్రయత్నం చేసుకుంటాను అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అది పొరపాటు. ఎందుకంటే దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు మాత్రమే మనకు అప్పగించబడింది. అందుకనే యేసుక్రీస్తు ద్వారా మాత్రమే మనం రక్షణ పొందగలం. ఆ గొప్ప సత్యాన్ని మీరు తెలుసుకోవాలన్నదే నేటి మా యొక్క ప్రేమ సందేశం.
ప్రియమైన యేసుక్రీస్తు ప్రభు, మరొకసారి మీ ఘనమైన నామమునకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. కొలస్సయులకు రాసిన పత్రికల నుండి ఒక సత్యాన్ని ఈ రోజున మేము చూడటానికి మీరు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి ఆయన మీకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో ఈ సత్యముల చేత మీ యొక్క బిడ్డలను మీరు ఆదరించవలసిందిగా, ప్రోత్సహించవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ ప్రార్థన మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తిరిగి వచ్చేవారం మరోసారి కలుద్దాం. అందరికీ వందనాలు.
అల్ఫాయు ఒమేగాయు ఆది అంతములేని వాడవు. అల్ఫాయు ఒమేగాయు ఆది అంతములేని వాడవు. మానవ జన్మను ఎత్తావయ్యా, దాసుని రూపం పొందావయ్యా. మానవ జన్మను ఎత్తావయ్యా, దాసుని రూపం పొందావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ నీ మహిమా గురించి ప్రభువా ఎల్లప్పుడూ. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. పాడెదను నేనెల్లప్పుడూ.